ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల సేవలు కొనసాగుతాయా? ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు పూర్తయింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకి పదివేలు వేతనం ఇస్తామని, వారి సేవలు కొనసాగిస్తామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ అయితే ఇచ్చారు. కానీ ఐదు నెలల కాలంలో వారి సేవలు వినియోగించుకోలేదు, వేతనం కూడా ఇవ్వలేదు. తాజా బడ్జెట్లో ప్రభుత్వం ఎక్కడా వాలంటీర్ల ప్రస్తావన చేసినా ప్రతిపాదించిన లెక్కలపైనే చర్చ మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో ఐదు నెలలుగా వాలంటీర్ల సేవల మీద ప్రభుత్వం సస్పెన్స్ కొనసాగిస్తోంది. వాలంటీర్లకి స్కిల్ శిక్షణ ఇచ్చి అవసరం మేరకు వినియోగించుకో ఉంటామని ప్రభుత్వంలో కొందరు ముఖ్యులు చెప్తూ వచ్చారు. కానీ గత ప్రభుత్వంలో ప్రతి నెల వాలంటీర్ల ద్వారా అందించేటువంటి పెన్షన్ తాజాగా ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తుంది. తాజాగా కుటుంబ సర్వే విషయంలో కూడా సచివాలయ సిబ్బందితోనే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వారికి అవకాశం ఇవ్వకపోయినా కొనసాగుతున్న వారిని కంటిన్యూ చేస్తారని భావించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో వాలంటీర్ల విషయంలో కొద్ది రోజులుగా నిరసనకు దిగుతున్నారు. తమకి తిరిగి విధుల్లో పాల్గొనే అవకాశం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. విజయవాడలో వరదలు వచ్చిన సమయంలో కొందరు వాలంటీర్ల సేవలను వినియోగించుకుంటున్నారు. ఆ తర్వాత వారికి విధులు కేటాయించలేదు. కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల విద్యార్హతలు, వారి సేవల మీద చర్చకి వచ్చిన నిర్ణయం మాత్రం జరగలేదు. ఇక ప్రభుత్వం తాజాగా వచ్చే నాలుగు నెలల కాలానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో గ్రామ వాలంటీర్ల కోసం నూట తొంభై నాలుగు కోట్లు, వార్డు వాలంటీర్ల కోసం ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అయితే ఈ నిధులు గతంలో ఓటోన్ అకౌంట్లో ప్రతిపాదించిన ఏప్రిల్ మే నెలల్లో చెల్లించినట్టుగా చెప్తున్నారు. వాలంటీర్లకి ఇప్పటికే ఐదు నెలల వేతనాలు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా వచ్చే ఐదు నెలల కేటాయింపులు లేవు. విధులు కేటాయించకపోవడంతో వేతనాలు గడిచిన ఐదు నెలలు బకాయిలు ఇవ్వడం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదేవిధంగా వచ్చే ఐదు నెలల కాలానికి విధులు ప్రతిపాదించకపోవడంతో వచ్చే మార్చి వరకు వాలంటీర్లు తిరిగి విధుల్లో తీసుకునే అవకాశమే లేదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. సచివాలయానికి సైతం గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చి సిబ్బంది సర్దుబాటు మీద కసరత్తు జరుగుతోంది. ఇవన్నీ పూర్తయిన తర్వాతనే ఏ సంఖ్య మేరకు వాలంటీర్లు అవసరం, ఏ సేవలకు వినియోగించుకోవాలి అనే అంశం మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీలో వాలంటీర్ల సేవలు కొనసాగుతాయా? ప్రభుత్వం ఆలోచన ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు పూర్తయింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల వేతనం ఇస్తామని, వారి సేవలు కొనసాగిస్తామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. కానీ ఐదు నెలల కాలంలో వారి సేవలు వినియోగించుకోలేదు, వేతనం ఇవ్వలేదు. తాజా బడ్జెట్లో ప్రభుత్వం ఎక్కడ వాలంటీర్లు ప్రస్తావన చేసినా ప్రతిపాదించిన లెక్కల మేరకు చర్చ మొదలైంది. ఏపీలో ఐదు నెలలుగా వాలంటీర్ల సేవల మీద ప్రభుత్వం సస్పెన్స్ కొనసాగుతుంది. వాలంటీర్లకి స్కిల్ శిక్షణ ఇచ్చి అవసరం మేరకు వినియోగించుకుంటామని ప్రభుత్వంలో ముఖ్యులు చెప్తూ వచ్చారు. కానీ గత ప్రభుత్వంలో ప్రతి నెల వాలంటీర్ల ద్వారా అందించే పెన్షన్ ని తాజా ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తుంది. తాజాగా కుటుంబ సర్వే విషయంలో కూడా సచివాలయ సిబ్బందితోనే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వారికి అవకాశం ఇవ్వకపోయినా కొనసాగుతున్న వారిని కంటిన్యూ చేస్తారని భావించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోలేదు.
దీంతో వాలంటీర్లు కొద్ది రోజులుగా నిరసన దిగుతున్నారు. తమకు తిరిగి విధుల్లో పాల్గొనే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. విజయవాడలో వరదలు వచ్చిన సమయంలో కొందరు వాలంటీర్ల సేవను వినియోగించుకున్నారు. ఆ తర్వాత వారికి విధులు కేటాయించలేదు. కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల విద్యార్హతలు, వారి సేవల మీద చర్చకి వచ్చిన నిర్ణయం మాత్రం జరగలేదు. ప్రభుత్వం తాజాగా వచ్చేటువంటి నాలుగు నెలల కాలానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో గ్రామ వాలంటీర్ల కోసం నూట తొంభై నాలుగు కోట్లు, వార్డు వాలంటీర్లకు ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అయితే ఈ నిధులు గతంలో ఓటాన్ అకౌంట్లో ప్రతిపాదించిన ఏప్రిల్ మే నెలలో చెల్లించినవిగా చెప్తున్నారు. వాలంటీర్లకు ఇప్పటికే ఐదు నెలల వేతనాలు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా వచ్చే ఐదు నెలల కేటాయింపులు లేవు. విధుల్ని కేటాయించకపోవడంతో వేతనాలు గడిచినటువంటి ఐదు నెలలు బకాయిలు ఇవ్వటం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదేవిధంగా వచ్చే ఐదు నెలల కాలానికి నిధులు ప్రతిపాదించకపోవడంతో వచ్చే మార్చి వరకు వాలంటీర్లను తిరిగి విధుల్లో తీసుకునే అవకాశం లేదనే సంకేతాలు కనిపిస్తున్నాయి.